ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వేసంకాలం పచ్చళ్ళు పెట్టుకునే టైం, రకరకాల ఆవకాయలు పెట్టుకుంటాం, రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటాం. మరి ఈ రోజైతే ఏం పచ్చడి పెట్టేస్తున్నానో చెప్పైనా మరి ఉసిరికాయలు ఆవకాయ పెడతానండి. మా బాబు వచ్చాడు, తను ఏ సరుకు తెచ్చినా ఎక్కువ తీసుకొచ్చేస్తాడు. మరి చాలా ఉసిరికాయలు తీసుకొచ్చాడు. ఇవి తినగా మిగిలిన కాయలండి. చక్కగా నేను దాసి ఉంచాను. ఈరోజైతే ఈ ఉసిరికాయలతో ఆవకాయ పెడుతున్నాను. మనం రాతి ఉసిరికాయలు అంటారు కదా, ఓవర్గా ఉంటాయి. వాటితో ఆవకాయ పెడతాము, పచ్చడి పెడతాము, నిలవ పచ్చళ్ళు పెట్టుకుంటాము, రకరకాల వంటల్లో కూడా వాడతాం కదా. ఈ కాయలు కూడా చక్కగా కొత్తిమీర వేసుకుని పచ్చడి చేసుకోవచ్చు, కొబ్బరి వేసుకుని పచ్చడి చేసుకోవచ్చు, అలానే ఇలా ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న ఉసిరికాయలు అంటారు వీటిని. మరి పూర్వం అయితే ఇళ్ళ దగ్గర చెట్లు ఉండేయండి. కాయలు కోసుకోమంటారా అని అడిగితే కోసుకోమనేవారు. రబ్బ పట్టుకుని దులిపితే గోవుల్లోకి దుళ్ళిపోయి కింద పడ్డాయి. గోవుల్లోకి దుళ్ళిని తెచ్చేసుకుని కడిగేసి కొంచెంసేపు ఎండలో పెడితే కొంచెం వడిలిపోయి ఒక తీపి వస్తుంది అనమాట. ఈ కాయలు పుల్లగా ఉంటాయన్నమాట. ఆ తీపి ఇష్టంగా తినేవాళ్ళం ఉప్పు కారం నంచుకుని. మరి ఇప్పుడు మీకోసం నేను ఈ ఉసిరికాయ ఆవకాయ పెడుతున్నానండి. ఈ ఆవకాయ పెడితే చాలామందికి ఇష్టంలేండి. ఆ ఇష్టం అని వారి పేర్లు చెప్పడం ఎందుకు, కానీ ఉన్నప్పుడు మనం చేసుకోవాలి కదా చక్కగా. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి ఈ ఆవకాయ కలిపేస్తున్నాను. మీరు కూడా మార్కెట్లో కనబడినాయి అనుకోండి, తెచ్చుకోండి. చక్కగా ఇలా కొంచెం పచ్చడి పెట్టుకుని అది అయిపోయేదాకా తినేయచ్చు. మనం నిలవ పచ్చళ్ళు ఏం పెట్టేసుకోని అవసరం లేదు. ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో ఏ రూపంగా తినాలో ఆ రూపంగా తినడం మనకి మంచి హెల్దీ అని పెద్దలు చెబుతారు. అది మనకే తెలుసు, మనము చేయాలి కదా. చక్కగా ఈ ఉసిరికాయలు ఈ కొప్పుతో 2 కప్పులున్నర ఉన్నాయన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలి, కొప్పుకి కొప్పు పిండి వేసేస్తానండి. అంటే మరి ఉసిరికాయలు కొప్పు ఉన్నాయనుకోండి, 2 కప్పుల పిండి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఊట ఉండాలి అంటేని. ఇదంత అవసరం కాదు, మనకు అయిపోతుంది కదా. పెట్టుకున్నప్పుడు రేపు నుంచే తినేస్తాం, అయిపోతుంది చక్కగా. ఇది అన్నీ కలిపిన పిండి ఈ కప్పుతో 2 కప్పుల పిండి. ఈ 2 కప్పులున్నర ఉసిరికాయలు కదా. ఏమిటి, ఆవు పిండి, కారం, ఉప్పు, అలాగే 2 స్పూన్లు మెంతులు ఎర్రగా వేయించేసి పొడి చేసేసుకున్నాను, మిక్సీలో వేసేసాను. అలాగే అంత వెల్లుల్లిపాయి రెమ్మలు తీసేసి కచ్చాపిచ్చాగా మిక్సీ కూడా పట్టేసాను. ఎల్లుల్లిపాయలు అలా ఎందుకు పట్టాను అంటే, మెంతులు ఇలా ఎందుకు పొడి చేశాను అనుకుంటున్నారు కదా. ఎందుకు అంటే మెంతులు గింజలు పచ్చి కూడా వేయచ్చు, మనకి ఎక్కువ కాలం ఉంటుంది, అప్పుడు ఊరతాయి మెంతులు బాగుంటాయి. ఇది అలా కాదు కదా, కొంచెమే కదా, తొందరగా అయిపోతుంది కదా. అందుకను మెంతులు వేయించుకుని పిండి చేసుకుని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది మెంతి పిండి. మరి ఆవకాయ అనేది ఇంకా ఇప్పుడు మనం ఆవాలైతే పచ్చి వేసాం కదా, అవి మనకు కొంచెం ఘాటుగా అనిపిస్తుంది కొత్తప్పుడు. ఆ ఘాటు లేకుండా ఉండాలంటే మెంతులు కొంచెం వేయించేసుకుని వేసేసుకోవచ్చు, పచ్చి కాకుండా. మెంతులు అనేది ఆవకాయ పచ్చళ్ళలో కానీ ఏ పచ్చళ్ళలో వేసుకుంటాం కదా. వెల్లుల్లిపాయ అంటారా, పచ్చిదే వేసుకోవాలండి ఆవకాయకి, వేయించి వేయకూడదు. కొన్ని పచ్చళ్ళకైతే వేయించాలి కానీ ఆవకాయ అనే పచ్చడికి ఏది కూడా వెల్లుల్లిపాయ వేయించకూడదు. ఇలా కచ్చాపిచ్చాగా చక్కగా దంచేసాను. 2 కప్పులు పిండి, 2 కప్పులున్నర ఉసిరికాయలు. అలాగే నాకు సరిపడ్డా నూనె పెట్టుకున్నాను ఇక్కడ, పప్పు నూనె. సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది కలిపే విధానం మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు అంటే కడిగేసి తుడిచేసి చక్కగా ఫ్యాన్ గాల్లో కూడా చెమ్మ లేకుండా మరి తుడిచేసుకున్నానండి, ఆరబెట్టేసాను. ఇది బుల్లి ఉసిరికాయ అండి, ఉంచేస్తాను, పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఇందులో వేసేస్తున్నానండి. చక్కగా ఇది ఇందులో వేసేసాను కదా. ఇప్పుడు ఇది నూనె ఎత్తేనే కానీ కలవు. ఇప్పుడు ఈ ఉసిరికాయలకి నాట్లు పెట్టలేదు మనం, ఏమి కన్నాలు పెట్టలేదు, ఎందుకంటే ఇది చాలా డెలికేట్. ఉప్పు తగిలేటప్పటికి పులుపు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. మరి మనం ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, అలాగా చక్కగా ఈరోజు ఊరనిచ్చేసి రేపు నుంచి తినేయచ్చండి. చిన్న ఉసిరికాయలు ఆవకాయ అంటే ఆవకాయ సీజన్లో ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుని నిలవకే దాచేసుకుని పచ్చళ్ళు ఉంటాయి. అలాగే ఇలాంటి ఉసిరికాయలు అయ్యి అంత అలా పెట్టైన అవసరం లేదండి. చక్కగా ఉసిరికాయలు వచ్చినప్పుడు ఇలా కలుపుకున్నాం అనుకో, ఉసిరికాయ ఆవకాయ చక్కగా తినేయచ్చు. ఇప్పుడు నూనె కూడా వేసేస్తున్నాను, పప్పు నూనె అండి, మనం వాడే పప్పు నూనె. చక్కగా ఇంతేనండి. ఇలాగా కలిపేసిన తర్వాత ఒక మంచి డబ్బా చూసుకుని లేదా గాజు పెట్టేసుకున్నాం అనుకోండి, మూత పెట్టి రేపు పొద్దున్న ఒకసారి తిప్పి కొంచెం నూనె వేసుకున్నాం అనుకోండి, వాడేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఏదైనా మరి చూస్తే దూరం చేస్తే దగ్గర అంటారు కదా. మరి వారణాసి వంటలు చేస్తున్నారండి మామలాపురంలో ఒక ఆవిడ, మానేస్తాం. మరి మీరు చూసి చక్కగా సపోర్ట్ చేయండి. వారు చాలా బాగా చేసి చూపిస్తున్నారు. ఇంగి వేసిన వంటలు చేసేవారు వారు చక్కగా మరి చెప్పడం విధానం కానీ ప్రతిదీ బాగా చెప్తున్నారండి. ఆవిడ వంటలో చూడండి, ఆవిడ వీడియోలు చూడండి, పూర్వం చేసేవారు ఇలాగా అనేది మనకి తెలుస్తుందన్నమాట. ఎందుకంటే పూర్వం వాళ్ళ అమ్మమ్మగారు వాళ్ళ అమ్మగారు చేసే వంటలో చేసి చెబుతారన్నమాట, అమ్మ ఇలా చేసేది అని. సేమ్ టు సేమ్ అండి. నేను కూడా పూర్వం దాన్నే పెద్దగా తెలిసిన పెద్దల గురించి తెలిసిన దాన్నే అలాగనే ఆవిడ కూడా చేస్తున్నారు. చక్కగా చూడండి, ఎందుకంటే ఇప్పుడు జనరేషన్కి అప్పుడు ఇవి తెలియవు కదండి. అప్పుడు అలా తినేవారు కాబట్టి ఇలా ఉన్నారా అనుకోవచ్చు. కానీ అప్పుడు పెద్ద ఖర్చు కాదండి, బోల్డ్ అండ్ ఐటమ్ వేసేసి కూడా చేసేవారు కాదు, ఇలాగా సింపుల్గా చేసేసేవారు. కానీ అది చాలా బాగుండేదండి. అభ్రంగా ఉండేవారు కాదు కానీ మరి శుభ్రంగా మాత్రం చేసేవారు తెలుసండి. చక్కగా మరి ఇప్పుడే నూనె ఎక్కువ వేసేస్తే ఈ కాయల్లో ఉండే పులుపు రాదు బయటికి. అందుకును తక్కువే కలిపినప్పుడు తక్కువ వేసుకుని ఇప్పుడు కలుపుతున్నాం కాబట్టి రేపు పొద్దుట మళ్ళీ ఒకసారి కలుపుతాం కదా, అప్పటికి కాయలో పులుపు అనేది బయటకు వస్తుంది కాబట్టి అప్పుడు నూనె ఎక్కువ వేసుకోవచ్చు.
అంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న ఉసిరికాయలు దొరికినాయి అనుకోండి బజార్లో, దొరకడం అంటే కొనుక్కుంటేనేలేండి, చక్కగా తెచ్చేసుకోండి. మీరు కూడా ఇలా ఆవకాయ కలిపేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం అన్ని రకాలు కూడా రుచులు చూడాలి. అన్ని రకాలు చూస్తే ఈ ఒంటికి ఏ విటమిన్ అవసరమో అది దక్కుతుందండి. మరి పులుపులు చక్కగా పచ్చళ్ళు ఆవకాయలు ఇష్టమైన వారు ఉంటారు కదా, ఇలాంటివి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.